V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్.
కుష్టు వ్యాధి అంటువ్యాధి, తస్మాత్ జాగ్రత్త అంటున్నారు పెన్నా Regional Research Coordinator, I L E P Germany Leprosy Relief Association Doctor Srilekha. కుష్టును దేశంలో అత్యాధునిక మందుల ద్వారా పూర్తి స్థాయిలో తగ్గించడం జరుగుతుందని, ఇంకా దీని మూలాలు కనిపిస్తూనే ఉన్నాయని డాక్టర్ శ్రీలేఖ తెలియజేశారు. దుగ్గిరాల మండలం మోరంపూడిలోని గ్రెట్నాల్టెస్ కార్యాలయంలో నూతనంగా జర్మనీ లెప్రసీ రిలీఫ్ అసోసియేషన్ సహకారంతో కుష్ఠువ్యాధి నిర్మూలన అవగాహన సదస్సుతో పాటు hospitals in patient, out patients సేవలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో డాక్టర్ శ్రీలేఖ మాట్లాడుతూ, కుష్ఠువ్యాధి అనేది దేశవ్యాప్తంగా తగ్గిపోయిందనే అపోహలు ప్రజల్లో ఉన్నాయని, కుష్ఠువ్యాధిగ్రస్తులు తుమ్మటం, దగ్గటం వల్ల నోట్లో నుంచి వచ్చే తుంపర్ల వల్ల ఈ వ్యాధి వ్యాపించే అవకాశం ఉందని అన్నారు. దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం లక్ష కుష్ఠువ్యాధి కేసులు వస్తున్నాయని చెప్పారు. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా సుమారు మూడు వేల కేసులు నమోదవుతున్నట్లు వివరించారు. ఎవరిలో అయితే ఇమ్యూనిటీ శక్తి తక్కువగా ఉంటుందో వారికి మాత్రం ఈ వ్యాధి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుందని, కుష్ఠువ్యాధి లేదు అని మాత్రం భావించొద్దన్నారు. ప్రభుత్వం ఉచితంగా చికిత్స అందిస్తుంది. ఈ చికిత్స వల్ల పూర్తిగా కుష్ఠువ్యాధి తగ్గిపోతుందని, అక్కడక్కడ చిన్నపిల్లల్లో ఈ వ్యాధి లక్షణాలు కనిపిస్తూ ఉన్నాయని, అంటే ఈ వ్యాధి ఎక్కువగా ఎక్కడుందో కనిపెట్టి నిర్మూలించితే పిల్లలకు కూడా రాకుండా చూడవచ్చని డాక్టర్ శ్రీలేఖ చెప్పారు. కొన్ని సంవత్సరాల క్రితం ఈ వ్యాధిగ్రస్తులు మందులు లేక ప్రాణాలు తీసుకోవాలని భావించారని, అయితే ప్రస్తుతం కుష్ఠువ్యాధికి మందులు వచ్చాయని ఈ వ్యాధితో బాధపడ్డ కొందరు చెప్పారు. ఈ వ్యాధి సోకిందని సొంత తల్లిదండ్రులే ఇంటి నుండి బయటికి పంపించేశారని ఆవేదన వ్యక్తం చేశారు. అలాంటి తరుణంలో మోరంపూడి వద్ద గ్రెట్నాల్టెస్ సంస్థ ఏర్పాటు చేసి మందులు ఇవ్వడంతో జబ్బులు తగ్గిపోయాయని, మనుషులుగా సమాజంలో జీవిస్తున్నామని వారు అంటున్నారు. సంస్థ డైరెక్టర్ వంగర హేమచంద్ మాట్లాడుతూ, తన తండ్రి స్థాపించిన ఈ గ్రెట్నాల్టెస్ సంస్థ కొంతకాలంగా ఏ సంస్థ సహకారం లేక రెండు సంవత్సరాలుగా స్తబ్దతగా ఉండిపోయామని, ఎవరైనా చికిత్స కోసం వస్తే మాకు ఉన్న పరిధిలో చికిత్స అందించి సహకరించామని చెప్పారు. ప్రస్తుతం జర్మనీ లెప్రసీ రిలీఫ్ అసోసియేషన్ సహాయం అందించేందుకు ముందుకొచ్చినందున తిరిగి కుష్టు వ్యాధిగ్రస్తులకు చికిత్స అందించే అవకాశం లభించిందని ఆ సంస్థ వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో National Medical Adviser, Germany Leprosy Relief Association India Doctor అసీస్వా, ఇంకా ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా లెప్రసీ ఆఫీసర్ డాక్టర్ శ్రీనివాసులు, గ్రేట్నాల్టెస్ సంస్థ చైర్మన్ జిఎస్ రావు, మోహన్ రావు, డాక్టర్ అబ్దుల్ ఇంతియాజ్, శివకుమార్, రవి, సంస్థ సిబ్బంది పాల్గొన్నారు.
మనకి ఇప్పుడు కరెంట్గా అయితే Leprosy అనేది ఆ, దేశవ్యాప్తంగా తగ్గిపోయింది, ఇంకా లేదు అని ఒక ఐడియా నడుస్తుందండి. కానీ మనకి కరెంట్గా కంట్రీ వైడ్, నేషన్ వైడ్ ఒక లక్ష కేసుల వరకు ప్రతి ఏడాది రిపోర్ట్ అవుతున్నాయి. అండ్ మన స్టేట్కి వచ్చి చూస్తే కనుక మన ఆంధ్రప్రదేశ్లో ఆ, సుమారు మూడు వేల కేసెస్ రిపోర్ట్ అవుతున్నాయండి. సో ఇది ఆ, ఈ వ్యాధి ఇంకా లేదు అనేది అనుకోవద్దు. Leprosy still there. మన ప్రోగ్రామ్ నుంచి, మన గవర్నమెంట్ నుంచి, మన కమ్యూనిటీస్ నుంచి, అందరి నుంచి కూడా అటెన్షన్ అనేది చాలా అవసరం అండి. ఎందుకంటే మనం ఇప్పుడు దీన్ని అడ్రస్ చేస్తే ఫ్యూచర్లో ఇంకా కేసెస్ పెరగకుండా ఉంటాయి. ఫ్యూచర్లో మనం డిజబిలిటీ అనేది ప్రివెంట్ చేయగలుగుతాము పీపుల్లో. అండ్ బట్ దీనికి ఫ్రీగా ట్రీట్మెంట్ అనేది ఉందండి మనకి గవర్నమెంట్లో. ట్వెల్వ్ మంత్స్లో మీరు సిక్స్ మంత్స్ కానివ్వండి, ట్వెల్వ్ మంత్స్ కానివ్వండి, ఆ, మ- ఆ ప్రిస్క్రైబ్డ్ ట్రీట్మెంట్ తీసుకుంటే కంప్లీట్గా క్యూర్ అయిపోతుంది. సో దీన్ని అన్టచబిలిటీ అనే ఒక ఐడియాతో చూడొద్దు. It is a completely normal disease and ట్రీట్మెంట్తోని everyone will be getting better. So దీన్ని మనం స్టిగ్మా అండ్ డిస్క్రిమినేషన్తోని స్టేట్స్లో కానివ్వండి, కమ్యూనిటీస్లో కానీ చూడ చూడొద్దండి. Thank you.
అంటే పూర్తిగా అంటే ఇంతకు ముందు ఉన్నటువంటి వాళ్ళు వైద్యం చేయించుకుంటున్నారు, ఓకే. ఇప్పుడు చిన్నపిల్లల్లో కూడా వస్తుందండి.
అవునండి.
అటువంటప్పుడు అంటే మళ్ళీ పెరుగుతుందని అర్థం కదా.
అంటే చిన్నపిల్లల్లో వస్తుంది అంటే మనకి ఆ ఏరియాలో ఇంకా కేసెస్ ఎక్కువగా ఉన్నాయి. మెయిన్ కేస్ సోర్స్ అనేది మనము వెతకాలి అప్పుడు. అంటే ఎక్కడి నుంచి స్ప్రెడ్ అవుతుంది, ట్రాన్స్మిట్ అవుతుంది అనేది. ఇది ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి ఆ, తుమ్మడంతో, దగ్గడంతో, డ్రాప్లెట్స్తోని స్ప్రెడ్ అవుతుంది. But about ninety five percent of the population is immune అండి. ఓన్లీ మన న్యూట్రిషన్ ఎవరిదైతే మాల్ నరిష్డ్ ఉంటారో, ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుందో వాళ్ళలోనే మనకి Leprosy అనేది ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో న్యూట్రిషన్ స్టేటస్ అనేది కూడా మనము స్ట్రెంథన్ చేసుకుంటే ఈ ఫ్యూచర్లో మనకి కేసెస్ అనేవి తగ్గుతాయి. ఇప్పుడైతే కిడ్స్లో ఉన్నాయండి, but it is only an indicator. అది అడల్ట్స్లో ఉంటేనే కిడ్స్లో వస్తుందన్నమాట. సో కిడ్స్కి లేకపోతే వచ్చే ఇంకొక అవకాశం లేదు.
మాకు Leprosy వచ్చింది. Leprosy వచ్చినప్పుడు డెబ్బై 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 ఏళ్ళలో సరిగ్గా మందులు లేవు. అప్పుడు నా వయసు పది ఏళ్ళు. మెడిసిన్ సరిగ్గా లేక ఇంట్లో నుంచి తల్లిదండ్రులు మాకు ఇంకా చెల్లెళ్ళు తమ్ముళ్ళు ఉన్నారు. మేము ఇంట్లో ఉంటే మాకు మా తమ్ముళ్ళకి మా చెల్లెళ్ళకి పెళ్ళిళ్ళు కావని మా ఇంటి పక్కల వాళ్ళు ఏదో ఒక వంక పెట్టి మా అమ్మ నాన్నకి నేర్పించి, మా నేను ఒక్కనే కాదు, ఈ Leprosy ఎంత ఎక్కడెక్కడ ఉన్నారో ఆ Leprosy పేషెంట్లకు అందరి బాధ్యత గురించి నేను చెప్తున్నా. కాబట్టి వీళ్ళందరినీ అదా సూటి పెట్టి మాటలతో బయటికి వెళ్ళగొట్టినారు. అసలు ఈ బ్రతుకొద్దు, చచ్చిపోవాలి, ఎందుకు ఈ బ్రతుకు బతకటం, ఈ కుష్టి వ్యాధి వచ్చింది, ఒక తమ్ముడు లేదు, ఒక స్నేహితుడు లేడు, చెల్లెలు లేదు, అక్క లేదు, తల్లిదండ్రులు కూడా చూసుకునే పరిస్థితి కూడా లేదు ఈ ఈ Leprosy ఎందుకని చచ్చిపోవాలనుకున్నాం నిర్ణయం. చచ్చిపోవాలనుకున్న వాళ్ళము ఇలాంటి ఈ మోరంపూడి వెంకటేశ్వరరావు గారు, స్వర్గీయ వెంకటేశ్వరరావు గారు ఒక లెప్రసీ హోమ్ ఏర్పాటు చేసినారు. అలాగే నర్సాపూరు, కరిగిరి, తమిళనాడు, హైదరాబాద్లో కుంకుడుపల్లి, ఇలాంటి లెప్రసీ హాస్పిటల్ అప్పుడు ఉండేటి. అప్పుడు మాకు పెద్దలైన వాళ్ళు ఎవరో తెలిసిన వాళ్ళు, అబ్బాయి పలానా మోరంపూడి వెళ్ళండి, అక్కడ లెప్రసీ హోమ్ ఉంది, అక్కడ మీకు మంచి మెడిసిన్ ఇచ్చి మీకు భయం బాగా బాగు చేస్తారు అని చెప్పేటోళ్ళు ఆ ప్రాంతాలల్లో చెప్పేటోళ్ళు. కాబట్టి మేము సరే ఈ లెప్రసీ గురించి అప్పుడు చిన్న వయసులోనే బళ్ళల్లా ఏదో మా బాధలు మేము పడి హాస్పిటల్లో చేరి మెడిసిన్ అనేది హాస్పిటల్ అప్పుడు ఉండేది. కానీ ఒక డీడీఎస్ మాత్రం చిన్నది, చిన్న తెల్ల గింజ అంత ఉండేది. అది వేసుకోవాలంటే కూడా మాకు చిన్నతనమే. ఏంటంటే ఇది కుష్టి వ్యాధి ఉంది అనుకుంటారేమో ఇళ్ళల్లని వేసుకోకుండా ఇచ్చినట్టు పారేసేది, ఈ లెపర్సీ పెంచుకునేది. ఈ హాస్పిటల్కి వచ్చిన తర్వాత మెడిసిన్ బాగా నాకు తెలిసిన కాడికైతే శివసారు ఉండేటోడు ఇక్కడ. మరి క్రితంలో ఎవరున్నారో నాకు తెలియదు. ఆ శివసారుకి నేను చూస్తూనే ఉంటా, అల్సర్లు ముట్టుకొని దానికి శుభ్రంగా ఉడికి వేడి నీళ్ళతో శుభ్రంగా తుడిచి దానికి మందేసి కట్టుకట్టంగా. అసలు మా తల్లిదండ్రులు కూడా లెపర్సీ వచ్చిందని మమ్మల్ని బయటికి నెట్టేసిన వాళ్ళు ఇక్కడ వాళ్ళు మాకు మా బంధువులు కాదు, మా స్నేహితులు కాదు, మా ఇంటి పక్కల వాళ్ళు కాదు, మా ఊరోళ్ళు కూడా కాదు. అలాంటి వాళ్ళు ఒక లెపర్సీ కాలు ముట్టుకొని దాన్ని శుభ్రంగా క్లీన్ చేసి కట్టు కడుతున్నారంటే అసలు దేవుడు ఎక్కడో లేడు, ఈ డాక్టర్ల ద్వారానే దేవుళ్ళు ఉన్నారని మేము అనుకున్నాం. కాబట్టి ఇక్కడ మా ప్రిన్సిపాల్ గారు ఉన్నారు. అసలు ఆయనకు మొక్కాలి, ఎందుకంటే లెపర్సీ పిల్లల్ని ఒక పక్కన, మంచి వాళ్ళ పిల్లల్ని ఒక పక్కన పెట్టిన మహానుభావుడు కాదు ఆయన. కొన్ని కొన్ని స్కూళ్ళల్లో, కొన్ని కొన్ని హాస్టళ్ళల్లో నేను చూసిన, ఏ కుష్ఠరోగుల పిల్లలు అక్కడ మూలకుండరా అన్నోళ్ళు నేను ఎన్నోసార్లు చూసాను. కానీ ఈ మోరంపూడిలో నేను దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాల మంచి ఇక్కడ నాకు మా పిల్లలు ఇక్కడ చదివినారు. లెపర్సీ పిల్లల్ని ఒక కంట్ల, మంచి పిల్లల్ని ఒక కంట్ల చూసిన వాళ్ళు కాదు. మా వాళ్ళకంత భయము, మా పిల్లలకంత భయం చెప్పేటోడు. ఆయనకంత ఆయన పిల్లలకంత శ్రద్ధగా చదువు, మా పిల్లలకంత శ్రద్ధగా చదువు చెప్తే ఈరోజు నా పిల్లలు ఉన్న స్థాయిలో ఎదిగి బెంగళూరులో జాబ్ చేస్తున్నారు. మరి మీ అందరి దయ వల్ల మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా మనసు.
తర్వాత తర్వాత ఏమైందంటే Leprosy అనేది మన భారతదేశంలో తగ్గిపోతుంది అనే ఉద్దేశంతో చాలా వరకు గవర్నమెంట్ కూడా సపరేట్గా దీనికి అనేది ప్రత్యేక కార్యక్రమం ఉండేది. ఆ కార్యక్రమాన్ని ఆపేసి ప్రైమరీ హెల్త్ సెంటర్స్కి అటాచ్ చేయడం జరిగింది. ఆ క్రమంలో ఏంటంటే గ్రెట్నాల్టెస్ కూడా తన సేవ ఈ ఈ ఉధృతమైన సేవల నుంచి తగ్గించడం జరిగింది. అప్పటి నుంచి ఏంటంటే హాస్పిటల్ ఒక్క హాస్పిటల్లో ఈ శస్త్ర చికిత్సలు కానీ, in patient out patient services కానీ, ఇవి కాకుండా ఏంటంటే అవుట్ రీచ్ సర్వీసెస్ డిస్పెల్ అని, నెక్స్ట్ పిఓఐడి అని, comprehensive district leprosy control project అని, ఇలాగా రకరకాల ప్రోగ్రామ్స్ చేసి పేషెంట్స్కి డైరెక్ట్గా వెళ్ళి సహాయ సహకారాలు అందించాలని, వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ కానీ, ఎంసీఆర్ చెప్పులు కానీ అలాగా ఉధృతంగా చేస్తూ ఉండేవాళ్ళం. ఇది ఇది అప్రతిహతంగా నలభై ఒక్క సంవత్సరాల పాటు జరిగింది. తర్వాత ఏమైందంటే దీనికి ఫండింగ్ అనేది బాగా తగ్గిపోవటం, కొద్ది కొద్దిగా తగ్గిపోవటం, అలాగే రెండు సంవత్సరాల క్రితం పూర్తిగా ఆగిపోవటం జరిగింది. అయినా సరే మాకు ఉన్న దాంట్లో ఎలా ఎంతవరకు చేయొచ్చు, అలాగే లెప్రసీ పేషెంట్స్కి మేము వచ్చిన వాళ్ళని కాదనకుండా వాళ్ళకి ఏదో రకం చికిత్స చేసి అవసరమైన వాళ్ళ వరకే ఒకళ్ళు ఒకళ్ళిద్దరైనా బాగా కాంప్లికేషన్స్ ఉన్న వాళ్ళకి ఇక్కడ హాస్పిటల్లో అడ్మిషన్స్ చేసుకోవటం చేయటం, వాళ్ళ వాళ్ళకి దా అలాగా సేవలు అందించడం జరుగుతూ ఉంది. ఈ రెండు సంవత్సరాల నుంచి అయితే మనకి అసలు ఏ విధమైన ఆర్థిక సహాయం లేదు ఎవరి దగ్గర నుంచి. కానీ ఇప్పుడు G L R A, German leprosy relief association అనే ఆర్గనైజేషన్ వారు ముందుకొచ్చి దీనికి మేము సహాయం చేస్తాం, ఆర్థిక సహాయం, అలాగే financial support and technical support రెండు విధాల వాళ్ళు చేస్తామని ముందుకొచ్చారు. వాళ్ళకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అరవై ఐదు వేల నూట యాభై ఆరు మందిని ఈ వ్యాధి నుంచి బయటపడేయగలిగారు ఈ గ్రెట్నాల్టిస్ ద్వారా. ఎందుకంటే వాళ్ళని ఇంటింటికి వెళ్ళి డిటెక్ట్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళంతట వాళ్ళు బయటికి రావటం అనేది కష్టంగా ఉండేది ఆ రోజుల్లో. మచ్చలు ఉన్నా కూడా చెప్పుకుంటే మనల్ని ఎవరన్నా దూరం పెడతారేమో అని చెప్పి దూరం ఉన్నా కూడా చెప్పుకునేవాళ్ళు కాదు. అప్పట్లో ఎస్సిటి ప్రోగ్రాం ద్వారా ఇంటింటికి సర్వే చేసి వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి మల్టీ డ్రగ్ థెరపీ అనే థెరపీ, ఒక మెడిసిన్ బ్లిస్టర్ ప్యాక్ అని అంటారు దాన్ని, రిఫామైసిన్, క్లోఫాజిమిన్ అండ్ డాప్సోన్ అనే మూడు కాంబినేషన్లో వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి అలాగే అరవై ఐదు వేల నూట యాభై నూట యాభై ఆరు మందిని ట్రేస్ చేసి వాళ్ళకి ఎండిటీ ద్వారా ఈ వ్యాధిని తగ్గించడం జరిగింది. అలాగే వీళ్ళకి పునరావాస పథకం కింద నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఐదు మందికి ఇప్పటి వరకు పునరావాస సౌకర్యాలు కల్పించారు గ్రెట్నాల్టిస్ ద్వారా. అలాగే డిస్పెల్ అనే ప్రోగ్రామ్ మూడు డిస్ట్రిక్ట్స్లో, అలాగే గుంటూరు, ఖమ్మం అండ్ రంగారెడ్డి డిస్ట్రిక్ట్స్లో ఇరవై ఏడు వేల ఏడు వందల యాభై మంది పేషెంట్స్కి డైరెక్ట్గా సర్వీస్ చేయటం జరిగింది. అలాగే మన హాస్పిటల్ ద్వారా ఇప్పటి వరకు రెండు వేల రెండు లక్షల డెబ్బై రెండు వేల ఆరు వందల నలభై ఐదు మంది ఐపీ పేషెంట్స్ గాను, అలాగే ఐదు లక్షల డెబ్బై ఐదు వేల నూట అరవై మూడు మంది ఓపీ పేషెంట్స్ గాను సేవలు అందుకున్నారు. కావాల్సింది లెప్రసీ పేషెంట్స్ కావాల్సిన మైక్రోసెల్యులర్ రబ్బర్, ఎందుకంటే వాళ్ళ కాళ్ళు ఒక షేప్లో ఉండవు, వాళ్ళ షేప్కి తగ్గినట్టు కస్టమైజ్డ్ ఫుట్వేర్ తయారు చేయటం చేసేయటం చాలా ముఖ్యం వీళ్ళకి, ఎందుకంటే స్పర్శ జ్ఞానం ఉండదు కాబట్టి. అటువంటి వారికి ఇప్పుడు వరకు ఒక లక్ష ముప్పై రెండు వేల మూడు వందల తొంభై మూడు వందల తొంభై పెయిర్స్ ఆఫ్ ఫుట్వేర్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే పదమూడు వందల తొంభై ఒక్క మందికి శస్త్రచికిత్సల ద్వారా వాళ్ళ చే చేతులు కాళ్ళు సరిచేయటం జరిగింది. కం చేతులు కాళ్ళు కళ్ళు ఎందుకంటే వాళ్ళకి ఫేషియల్ నర్వ్ కూడా దెబ్బతింటుంది కాబట్టి కళ్ళు మూసుకోవడం జరగదు. దానికి కూడా శస్త్రచికిత్స ద్వారా వాళ్ళకి కరెక్ట్ చేయడం జరిగింది. అలాగే రెండు లక్షల తొంభై తొమ్మిది వేల నూట ముప్పై రెండు అల్సర్ కేర్ కిట్స్ అంటారు. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా పుళ్ళు పడినప్పుడు ఇంట్లోనే వాళ్ళు డ్రెస్సింగ్ చే చేసుకోవడానికి వీలుగా ఈ అల్సర్ కిట్స్ అనేది వాళ్ళకి కావాల్సిన బ్యాండేజ్ మెటీరియల్, మెడిసిన్ అట్టా ఇవ్వటం జరిగింది. అలాగే మా స్కూల్ మొన్నటి వరకు మా స్కూల్లో ప్రతి ఏటా నూట యాభై మందికి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వటం జరిగింది. ఇది మా ఇంతవరకు మేము మా ఆర్గనైజేషన్ ద్వారా అందించిన సేవల వివరాలు. అలాగే ఏంటంటే దీన్ని అప్రతిహితంగా మేము ముందుకు తీసుకెళ్లాలనే సంకల్పంతో ఉన్నాము. అదృష్టవశాత్తు మాకు మంచి ఆర్గనైజేషన్ తోడు దొరికింది కాబట్టి దీన్ని ఈ strong we we assure you strong and efficient collaboration with you sir, and I assure you a quality leprosy services.
Hospital partnerships. So why we call this hospital partnership is we are going to do a partnership with this Glenaltus Hospital, because this is a local hospital who is going to cater to these specific five lakh population of these fifty-four uh, villages and eight, uh, which contains about eight P S Cs and one urban health center. So, uh, through this capacity building, what we are going to do is, uh, train the, uh, strengthen the capacity of the hospital staff so they are able to cater to the needs of the patients who are in the area. So this is the first, uh, objective. The second objective is, uh, to train two hundred and fifty frontline healthcare workers. So who are the frontline healthcare workers? Those are the local ASHAs, A N Ms, uh, C H Os, um, who were the people who are in the P S C, who are working as a frontline workers, who are directly catering to the patients. So we are going to train those people again in a modular format and also at the P S C level. Uh, twelve of the Glenaltus staff will get advanced training in a specialized center, as Doctor Srilekha said, at Shivananda Hospital in Hyderabad. Then, uh, conduct community outreach skin and disability camps. So these skin and disability camps are very important in the program aspect, because during the skin camps, what we see is, uh, when the skin camp is held, the, the patients come to show their patches. So there is no any expert to see the is, is it a leprosy or is it in any other skin condition. So during this camp, the patients will be, uh, screened for the leprosy, and when they are found to, uh, to have a, so they are suspect for the leprosy, they will be sent to the P S C for the confirmation from the medical officers, and the treatment will be started.